అందరికీ నమస్కారం. నేను మీ kolla jayaram, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. మంగళగిరి సీకే కన్వెన్షన్లో జరిగినటువంటి పదవీ బాధ్యత కార్యక్రమంలో జనసేన పార్టీ అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు వివిధ నామినేటెడ్ పదవులు పొందినటువంటి నాయకులను మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ని, ఎమ్మెల్సీలను ఉద్దేశించి ప్రసంగంలో వివిధ సూచనలు చేశారు. ప్రజలు మనకి బాధ్యత అప్పగించారు. ఈ పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా మనము ప్రజలకి మేలు చేయాలని, ప్రజలకి అందరూ అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమానికి పాటుపడాలని సూచనలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేయాలని, నేను ఏ విధంగా అయితే నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయాలని, ఎవరైనా దారి తప్పితే చర్యలు తీసుకోబడతాయని కూడా హెచ్చరించారు. ఏ నాయకుడు కూడా అలా చేయరు. అటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తి pawan kalyan గారు. pawan kalyan గారు చెప్పారంటే డెఫినెట్లీగా అక్కడ ఉన్న నాయకులు పాటిస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి ముఖ్య కారకులు కొణిదెల pawan kalyan గారు. ఎందుకంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి డెవలప్మెంట్ లేకపోవడం, ఆర్థిక పరిస్థితులకి భిన్నంగా అప్పులు చేయడం, అదేవిధంగా రౌడీయిజం, గూండాయిజం ఎక్కువైపోవడం, ఎవరైనా సమస్యలు కూడా చెప్పుకోలేని స్థితిలో గత ప్రభుత్వంలో ఉన్నారు ప్రజలు కానీ నాయకులు కానీ. స్వయాన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైనా సమస్యలపైన అడిగితే తిరిగి క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం, అవహేళన చేయడం, అది కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, బాగా మైలేజ్ ఉన్నటువంటి కొణిదెల pawan kalyan గారికి ఇబ్బంది పెట్టడం, డైరెక్ట్ గా జైల్లో పెట్టడాలు కానీ, అదేవిధంగా pawan kalyan హోటల్లో బంధించడం కానీ, హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు అడ్డుకోవడం కానీ, ఇలా ఇలా చాలా సంఘటనలు జరిగాయి ఆంధ్రప్రదేశ్. ఎక్కడ పెడితే అక్కడ రౌడీయిజం, గూండాయిజం, డ్రగ్స్, గంజాయి, ఇలా దొంగతనాలు, హత్యలు, ఇలా చాలా జరిగాయి. వీటన్నిటిని తట్టుకోలేకపోయారు pawan kalyan గారు. ఇవన్నీ చూసి ఎలా అయినా ఈ దుష్ట ప్రభుత్వాన్ని మనము పారద్రోలాలని అక్కడ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీని ఒప్పిస్తూ తనను తాను తగ్గించుకొని, తనకు రావాల్సిన సీట్లను కూడా తగ్గించుకొని టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటుకి ముందడుగు వేశారు pawan kalyan గారు. దీనికి కారణం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు, ఆ సంఘటనలను చూసి pawan kalyan గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో అందరినీ ఒప్పించి తనను తాను తగ్గించుకోవడం కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి ముఖ్య కారకులయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వకముందే pawan kalyan గారు జనసేన పార్టీ ఆవిర్భావ సభలో కానీ, పార్టీ మీటింగ్స్లో కానీ ఎప్పుడూ కూడా తను సమస్యలపైన మాత్రమే మాట్లాడేవారు, వేరే విమర్శలు చేసేవారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు స్వయాన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా pawan kalyan గారు క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను తిట్టించడం, చాలా విధాలుగా అసభ్యకర పదజాలం సభల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాడడం సమాజానికి మంచిది కాదని pawan kalyan గారు ఎన్నిసార్లు చెప్పినా పదే పదే అవే రిపీట్ చేసేవారు. అవి విన్న pawan kalyan గారు వీళ్ళు ఎప్పుడైనా సరే సమాజానికి చెడు చేస్తారు, చెడు చేస్తున్నారు, ఇంకా చెడు చేస్తారనే భయంతో అందరం కలిసి పనిచేయాలని కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి కంకణం కట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వకముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. మీ ప్రభుత్వాన్ని అతపాతాలను తొక్కేస్తానని చెప్పింది చేశాడు. ముందు చెప్పే చేశారు. 151 సీట్లని 11 సీట్లకు వచ్చిందంటే ఎలా తొక్కాడో ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు పదవీ బాధ్యత కార్యక్రమంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలని మరొకసారి చెప్తూ, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విమర్శలు, ఆయన ఆడుతున్న మాటలు కానీ చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే 2029లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టులు వాళ్ళందరినీ కూడా జైల్లో పెడతాం, సప్త సముద్రాలు దాటి ఉన్న అధికారులను కూడా తీసుకుని వచ్చి తొక్కి నారదేస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ బిజినెస్లన్నీ కూడా మేము మరి జరగనివ్వం. అలా నోటుకొచ్చినట్లు ఏవేవో మాట్లాడుతున్నారు. ఒక నాయకుడు అనేవారు ఏదైనా మేము వస్తే ఏ అభివృద్ధి చేస్తామని చెప్పాలి తప్ప, మేము వస్తే మీ అంతు చూస్తాం, మేము వస్తే మిమ్మల్ని చంపేస్తాం, మేము వస్తే మిమ్మల్ని రఫా రఫా ఆడించేస్తామంటే దాన్ని ఎవరు హర్షించరు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు సమాజం పైన ఉన్న బాధ్యత ఉన్న నాయకుడు. ఆయన సమాజాన్ని ఎలా అయినా బాగు చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి, ఇలాంటి మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఆ యుగంలో ఒక్కరే పుడతారు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన యుగానికి ఒక్కడే. అలాంటి వ్యక్తి ఒక్కసారి మీకు అతపాతలం తొక్కిన తర్వాత మళ్ళీ ఆయన ఎదురుగే మీరు మేము 29లో వస్తాము, మళ్ళీ అందరి అంతు చూస్తామంటే ఆయన ఎలా ఒప్పుకుంటారు? అందుకని పదవీ బాధ్యత కార్యక్రమంలోనే ఇంకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి రాదు, వస్తాది అని మర్చిపోండి, అది రానివ్వము, అది జరగదు, అది నేను చూసుకుంటానని పవన్ కళ్యాణ్ అంత స్ట్రాంగ్ గా చెప్పారంటే ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పినారంటే అలా చేశారంటే, ఇప్పుడు ఇలా బహిరంగంగా అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నారంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకొని మేసలుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఒకవైపు మోడీ గారు కానీ, ఒకవైపు నారా లోకేష్ గారు కానీ, ఒకవైపు సెంట్రల్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, వివిధ పదవులు పొందిన ప్రతి ఒక్కరు కూడా చాలా హుందాగా, చాలా చక్కగా పరిపాలన చేస్తారు. ప్రజలకి అన్ని పథకాలు అందిస్తూ, అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉపాధి ఉద్యోగ కల్పన చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా అయితే ఆంధ్రప్రదేశ్ అనేది మన దేశంలో ఒక ప్రముఖమైన రాష్ట్రంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని చెప్పుకోదగ్గ విషయంగా మార్చాలని వీళ్ళు చూస్తుంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎప్పుడు కూడా మేము వస్తాం అంత చూస్తామని అంటే ఎవరు హర్షిస్తారు? అందుకని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇంక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాదు, కూటమి ప్రభుత్వమే వస్తుంది, ఇంకా 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు మేము మళ్ళీ వస్తామనేది అది భ్రమగా మర్చిపోండి. ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే మంచివి ఇస్తే స్వీకరిస్తారు కూటమి ప్రభుత్వం. జనసేన నాయకులు కానీ, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా ప్రజలకు మంచి చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఈ 15 సంవత్సరాలు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కలిసే కూటమి ప్రభుత్వాన్ని, డబుల్ ఇంజిన్ సర్కార్ని ఏర్పాటు చేస్తారు. ఇందులో వేరే డౌట్ లేదు.